అందరికీ దండాలు. నేను మీ సింగిడి రమేష్. పల్లెలో పుట్టింది పల్లె పదం, జనం గుండెల్లో పుట్టింది జానపదం. ఆ జానపదమే మన ప్రాణపదం. ప్రాణపదమైన పల్లె పాటలను వెలికితీసే కార్యక్రమంలో భాగంగా r telugu పల్లె పాటల పల్లెకని పెట్టుకున్నాం. ఇవాళ ఈ అవ్వ దగ్గరికి వచ్చినాం. ఈ అవ్వ పేరు, ఈ అవ్వ ఏ ఊరు, అవ్వ ఎసుంటి ఎసుంటి పాటలు పాడుతుందో ఈ అవ్వని తెలుసుకుందాం. అవ్వ దండాలవ్వ.
దండం నాన్న.
అవ్వ మీ పేరు, మీది ఏ ఊరు,
మరి సిరిసిల్ల జిల్లా దుమ్మాల.
నీ పేరు అవ్వ?
నా పేరు పొన్నం రాజేశ్వరి.
పొన్నం రాజేశ్వరి. అవ్వ పేరు పొన్నం రాజేశ్వరి. అవ్వది సిరిసిల్ల జిల్లా. అవ్వతోటి ఇంకా కొన్ని మాటలు మాట్లాడే ముందు అవ్వతోటి ఒక పాటతోటి ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. అవ్వ ఒక మంచి పాట పాడవ్వ.
సరే. సిలక పలుకుల సీర కట్టినవు చింగులు కాసేవోసి పిలో మరి సింగులు కాసేవోసి, అదుకపు సీర దిద్ది కట్టినావా మూస నడుములకు పిలో మార మూస నడుములకు, అదుకపు సీర దిద్ది కట్టినావా మూస నడుములకు పిలో మార మూస నడుములకు, బులుబులు పట్టు రైకెదొడిగినవు కోరిందే మనసు పిలో మరి కోరిందే మనసు, బులుబులు పట్టు రైకెదొడిగినవు కోరిందే మనసు పిలో మరి కోరిందే మనసు, తుంగమడుగుల తుపాకి దెబ్బ సారైదు కునాలు పిలో మరి సారైదు కునాలు, తుంగమడుగుల తుపాకి దెబ్బ సారైదు కునాలు పిలో మరి సారైదు కునాలు, పైసకు పౌసరు ఓసగాని కొసరిక దిక్కులేదు పిలో మరి కొసరిక దిక్కులేదు, పైసకు పౌసరు ఓసగాని కొసరిక దిక్కులేదు పిలో మరి కొసరిక దిక్కులేదు, కట్ట మీద కయాల సింత దనికొకటే గొలుక పిలో మరి దనికొకటే గొలుక, గొలుక మీద సిలుకలా లేవతి రామాజిలుక పిలో మారతి రామాజిలుక.
రాజేశ్వరవ్వ చిలుక లెక్కనే మాట్లాడుతుంది, చిలుక లెక్కనే పాడుతున్నది. ఏ ముచ్చట చెప్పినా ఎవరిదాకా ఈ నాలుగైదు మాటలు మాట్లాడింది కదా, అవి కూడా చిలుక లెక్కనే అనిపించినాయి. పాట కూడా చిలుక లెక్కనే ఉన్నది. సరే అవ్వ, ఈ పాటలు ఏడు నేర్చుకున్నావా?
అక్కడనే ఇంటికాడ ఆడ ఈడ.
కైకిలు పోతారా?
ఏ అప్పుడు మా ఇంటికాడ చేనులో మా అక్కడ మాకు వచ్చిన వాళ్ళు వాడంగా చూసినాయి.
వాళ్ళతో నువ్వు నేర్చుకున్నావు. నాలుగు పాటలు పాడితే నాలుగు పాటలు మొత్తం
వచ్చినాయి.
వచ్చినాయి. సరే అవ్వ, ఇప్పుడు ఇంకోటి చెల్తి పాట పాడదాం ఒకటి, సరేనా?
నీ ఏలుకున్నది పండు నేను తెచ్చినాను పండు, పండెక్కడా నువ్వు తింటవే నల్ల నాగులమ్మ, పండెక్కడా నువ్వు తింటవే నల్ల నాగులమ్మ, పది మంది నడిసే బాట బతుకమ్మ బండ కాడ, పది మందిలోనే తింటరా మనసు మల్లెరెడ్డి, పది మంది తింటరా మనసు మల్లెరెడ్డి, పది మంది నడిసే బాట బతుకమ్మ బండ కాడ, పది మందిలోనే తింటరా మనసు మల్లెరెడ్డి, పది మందిలోనే తింటరా మనసు మల్లెరెడ్డి, కాపొల్ల ఇంటి కాడ కలియాప చెట్టు కింద నాకు కడెం పెడతానంటివి మనసు మల్లెరెడ్డి, కడెం పెడతానంటివి మనసు మల్లెరెడ్డి. తురుకొల్ల ఇంటి కాడ తులసమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివి మనసు మల్లెరెడ్డి, నాకు తులం పెడతానంటివి మనసు మల్లెరెడ్డి.
పక్కాన బాలుడుండు పందిట్ల పురుషుడుండు నేనెట్ల లేచి వద్దురో మరుదుల మల్లేశ. మంచిగా ఉందమ్మా మీ పాట. ఏమన్నా చదువుకున్నావా నువ్వు?
చదువులు ఒక పేరు మనవచ్చు.
పేరు మనం వస్తావు, బస్సు బోర్డులు వస్తా తెలుస్తాయా? చదువుతావా?
కొన్ని కొన్ని వెళ్తాయి అక్కడ మా సైడు ఇటు జగిత్యాల ఇవి అవి తెలుసు.
అవి ఇవి తెలుస్తాయి ఇక.
ఎక్కువ బాగా ఒత్తులు రావు.
ఒత్తులు ఉన్నాయి రావు, అలకాగున్నాయి వస్తాయి అన్నట్టు. సరే అవ్వా, ఈ పాటలు మరి మంచిగా యాద కట్టుకుంటున్నావు, మంచిగా నేర్చుకున్నావు పాటలన్నీ చిన్న ఉన్నప్పటి నుంచి. మంచి ఇట్లా చల్తీ మీద ఉండాలి పాట. కొంటె పాటలు వస్తాయి ఏమన్నా?
పోతావు పోతావే పిల్ల మొగనెంట పోతావే పిల్ల, పోతావు పోతావే పిల్ల మొతుకులు సాటాయే పిల్ల మొకమన చూపావే పిల్ల, మొతుకులు సాటాయే పిల్ల. పోతావు పోతావు పిల్ల మొగనెంట పోతావే పిల్ల, పోతావు పోతావు పిల్ల నిన్నదెత్తి నీలంచు సీర నీలనన వాడావే పిల్లో, నిన్నదెత్తి నీలంచు సీర మొన్నదెత్తి మొగ్గాల రైకే మొకమన చూపావే పిల్లో, మొన్నదెత్తి మొగ్గాల రైకే. పోతావు పోతావే పిల్ల మొగనెంట పోతావే పిల్లో, పోతావు పోతావే పిల్ల ఒడ్డన దట్టాదే పిల్ల వడ్డమన వాడావే పిల్లో, ఒడ్డన దట్టాదే పిల్ల ఒడ్డన దట్టాదే పిల్ల వడమన వాడావే పిల్లో, ఒడ్డన దట్టావే పిల్ల. పోతావు పోతావే పిల్ల మొగనెంట పోతావే పిల్లో, పోతావు పోతావు పిల్ల ఉడుకుడుకు దుబ్బాల పిల్ల ఉతకల పోతావే పిల్ల, ఉడుకుడుకు దుబ్బాల పిల్ల ఉడుకురు ఉడుకుడుకు దుబ్బాల పిల్ల ఉతకల పోతావే పిల్ల, ఉడుకుడుకు దుబ్బాల పిల్ల. అప్పుడన చెప్పావే పిల్ల చెప్పులన్న తెత్తుంటి పిల్ల, అప్పుడన్న చెప్పావే పిల్ల చెప్పులన్న తెత్తుంటి పిల్ల వెంటనన్న వత్తుంటి పిల్ల, చెప్పులన్న తెత్తుంటి పిల్ల.
బాగా ప్రేమ గల పిల్లగాడు అయితే. సరే అమ్మా, ఇప్పుడు ఎంతమంది పిల్లలు
ఎవరికి మాకు ఇద్దరు కొడుకు బిడ్డ
మీకమ్మా? ఇద్దరు కొడుకు బిడ్డే. లగ్గాలు అయినాయా?
అయిన
మనమల మనమరాళ్ళు సంతోషం, అందరు మంచిగా ఉన్నారు.
అయినరు, బాగున్నారు.
ఓకే. ఈ అదిన మరదళ్ళ పాటలు అక్కయ్యల పాటలు ఏమైనా వస్తాయమ్మా?
ఇది జమేదారు కోగిలు అన్నది అక్కయ్యలన్నది కదా.
మరి పాడు. ఇప్పుడు జిమ్మదారి కోయిల అంటే అక్కయ్యల పాట పాడుతుందమ్మా, ఇందాం అసలు పాట.
జమేదారి కోగిలో జమేదారి కోగిలో విదరక ఎల్లెండ్ల కూరికి ఇచ్చి జమేదారి కోగిలో జమేదారి కోగిలో జమేదారి కోగిలో ఒక్కోడే మాయన్న వచ్చన్న ఓడే జమేదారి కోగిలో జమేదారి కోగిలో జమేదారి కోగిలో ఒక్కోడే మాయన్న వచ్చన్న ఓడే జమేదారి కోగిలో జమేదారి కోగిలో జమేదారి కోగిలో గుట్ట కట్టెల మొయ్యనే తీలేదన్నా జమేదారి కోగిలో.
మంచిగా ఉందాబా పాట? అన్నయ్యల ప్రేమ మంచిగా. ఇంతకుముందు అంటే ఏ రడ్డం ఉన్నా ఆ చెల్లె బాధపడుతుండే, అన్న బాధపడుతుండే.
ఇక చెల్లె వస్తాయి
కానీ ఇప్పుడు అన్నీ బాగా పెద్ద పెద్ద అన్నీ పెరిగినాయి, రవాణా సౌకర్యం పెరిగింది, సెల్ ఫోన్లు వచ్చినాయి, వీడియోలు చూసుకుంటూ మాట్లాడుతుర్రు.
అన్నీ పెరిగినాయి ఇప్పుడు అన్నీ ప్రేమలు లేవు ఇప్పుడు
కానీ ప్రేమలు లేవు కదా. ఏదో మీదికి కూడా ఒకరికి వస్తారు ప్రేమలు అంతే,
అట్లా. అమీకు కూడా లేవు కదా ఇప్పుడు.
అవి కూడా లేవు. ఏవో కొందరు ఉన్నాయమ్మా, అందరినీ అనలేం కానీ గదే ఇక ఏదో మంది మానంకు అన్నట్టు.
కొన్ని ఉన్నాయి కానీ కొన్ని రూపాయల ఆటన వంతు లేవు.
సరే అమ్మా, ఇట్లా కాకుండా బావ మరదళ్ళ పాటలు ఏమన్నా వస్తాయా?
జ్ఞాపకం వస్తలేవు, అచ్చులు వస్తాయి. బాయిల్ల బంతియ పువ్వులే నా సామి, బాయకి గజలినాడే నా సామి, నేను చేసిన తప్పులేమో నా సామి, నేను చేసిన కలలేమో నా సామి, కలలేమో నెలలాయిపాయే నా సామి, నెలలోనే ఫలమిచ్చి పోడే నా సామి, అంగిల్లో యావాయి పూలే నా సామి, వరయ్యకి ఎగసల్లినాడే నా సామి, నేను చేసిన తప్పులేమో నా సామి, నేను చేసిన కలలేమో నా సామి, కలలేమో నెలలాయిపాయే నా సామి, నెలలోనే ఫలమిచ్చి పోడే నా సామి, సెరులల్లా శనిగాయి పూలే నా సామి, సెరవెకి ఎగసల్లినాడే నా సామి, నేను చేసిన తప్పులేమో నా సామి, నేను చేసిన కలలేమో నా సామి, కలలేమో నెలలాయిపాయే నా సామి, నెలలోనే ఫలమిచ్చి పోడే నా సామి.
మనసు పడ్డ పొల్ల పాపం పిల్లగాని మీద వాడుకుంటున్నది. గమ్మత్తున్నదవ్వ పాట. ఇప్పుడు బతుకమ్మలు ఆడ పోతారమ్మా ఆడోళ్ళకి?
ఆడుతాం
ఎందుకంటే బాగా ఇష్టం కదా బతుకమ్మ పండుగ అంటే. ఆడి అచ్చు అచ్చు కానీ మాకు మా ప్రేక్షకులకు ఎసుంటిది కావాలంటే ఇప్పుడు ఈడ చూసేటప్పుడు వాళ్ళు ఎగురి గంతే అసలు పాట పాడాలి నువ్వు.
బతుకమ్మ పాటలు వచ్చు. కాకమ్మ కమసలియ కాసమనత్త ఇడవిడువు ఇస్పారుడా, మై కొంగులిడువు ఇడవిడువు ఇస్పారుడా, ఇడువిడువు ఇస్పరుడమై కొంగులిడువు, మాయమ్మ చూసేనంటే మాట చీపోవు, మాయమ్మ చూసేనంటే మాయమ్మ చూసేనంటే మాట చీపోవు, మీ అమ్మ చూడకుంటా మాట రాకుంటా, మీ అమ్మ చూడకుంటా మీ అమ్మ చూడకుంటా మాట రాకుంటా, వడిగట్టి ఓడి నిండా రాలే వస్తూ, వడిగట్టి ఓడి నిండా వడిగట్టి ఒడి నిండా రహాలే వస్తూ, ఇవి మీ అమ్మకిచ్చి మెప్పించి రావే, ఇవి మీ అమ్మకిచ్చి.
అవ్వ గమ్మత్ గమ్మతి పాడుతున్నావు. ఇప్పుడు భజనలకు పోతారా అమ్మా మీరు?
భజన కోతం అని అన్ని దేవుళ్ళ పాటలు పాడతారు.
భజన అక్కడ దేవుళ్ళ పాటలే పాడతారు.
దేవుళ్ళు పాడతారు.
యమలాల రాయసుని, కొండగట్టు అంజనేయి, నరసింహస్వామి.
ఇవి జై శివనారాయణ జై శివనారాయణ జై శివనారాయణ జై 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 సత్యనారాయణ జై సత్యనారాయణ జై సత్యనారాయణ జై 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 శివనారాయణ జై శివనారాయణ జై శివనారాయణ జై జై జై. వికారాముల కల్లా చూసేదా రామా విసెరలో వింటికే లేదా మయమురుగం బెట్లు వచ్చేనో దాన్ని పట్టుకరమ్మంటి భరతన్. మయమురుగం బెట్లు వచ్చేనో దాన్ని పట్టుకరమ్మంటి భరతన్. ఆ పొద్దు మురుగమే భరతటు వైనందుకు, ఆ పొద్దు మురుగమే భరతటు వైనందుకు, అప్పుడింత తెలియక అపరాధినైతిని వికరాముల కండ్ల చూసేదా రామా విసెరలో వింటికే లేదా.
అవ్వ సంగీతం నేర్చుకోకపోయినా పాటల ఎన్ని గమకాలు ఎత్తానో, ఎంత మంచి పాట మీద నీకు పట్టు, మంచి పట్టు ఉన్నదవ్వా, గమ్మతి పాడుతున్నావు, మంచిగా ఉంది అవ్వ. నిజంగా మీ గొంతు మంచిగా ఉన్నది, <laughs> మీ పాట మంచిగా ఉన్నది.
చిన్నప్పుడు నేర్చుకున్నాం.
ఈ కొంటె పాటలు ఏమన్నా వస్తాయి ఇంకా?
కుసుండు పిల్లో పిల్ల కుసుండు పిల్లో నేనొస్తాను పిల్ల రవికలు తెస్తాను పిల్ల ఓ పిల్ల నేనొస్తాను పిల్ల రవికలు తెస్తాను పిల్ల.
ఆయన అత్తడు తెస్తాడు ఇక అంతే, అప్పటిదాకా పాపం ఆయన కూర్చున్నాడు. సరే అమ్మా, మంచిగా ఉన్నది పాట. కాముడు ఆడ పోతారమ్మా?
కాముడు పాటలు వస్తాయి. గడ్డ మీది గుడిసేదాన గంగాకు దర్వాజాదాన గంగమ్మో చీరెట్ల కట్టినవే జాన గంగమ్మో రైవుకెట్ల తొడిగినవే జాన కరీంనగరు స్టేషన్ కాడ కుసుండు పిల్లో పిల్ల కుసుండు పిల్లో నేనొస్తాను పిల్ల రవికలు తెస్తాను పిల్ల నేనొస్తాను పిల్ల రవికలు తెస్తాను పిల్ల. సిరిసిల్ల స్టేషన్ కాడ కుసుండు పిల్లో పిల్ల కుసుండు పిల్లో నేనొస్తాను పిల్ల చీరలు తెస్తాను పిల్ల నేనొస్తాను పిల్ల చీరలు తెస్తాను పిల్ల. కామారెడ్డి స్టేషన్ కాడ కుసుండు పిల్లో పిల్ల కుసుండు పిల్లో నేనొస్తాను పిల్ల గజులు తెస్తాను పిల్ల నేనొస్తాను పిల్ల గజులు తెస్తాను పిల్ల.
కామారెడ్డి బస్ స్టాండ్లో ఉండు, ఇవి తెస్తా అవి తెస్తా అని చెప్తుండు పాపం పిల్ల. పిల్లగాని కోసం ఎదురు చూస్తున్నది. తెచ్చిండా మరేమన్నా ఇచ్చిండా? ఇక అది తెచ్చిండో తెలియదు, ఇక పాట అది అంతే.
తెలియదు ఇయ్యలేదు, తెచ్చిండో తెలియదు అది పాట.
సరే అమ్మా, మంచిగా ఉన్నాయి మీ పాటలు. ఇప్పుడు ఇంకొక జానపద గేయం పాడమ్మా.
సరడీతులు పట్టుకొని సమకూర కంట పోతే మలమీది మౌషలింగ గజ మీద కన్నులేసి గజు రెండు వక్కలాయ గజు రెండు సెక్కలాయ శకవాచి సెంపజీర శపరాని దుఃఖమచ్చే మలమీది మౌషలింగ నిన్ను నేనే మడగగని ఇగదోక ఇతురుదవై గండజీ మెల గుండెలు దేవై గండుజీ మెల గుండెలు దేవై నలిదోక నరుడదేవై నలిదోక నరుడదేవై ఇగదోక ఇతురుదేవై ఇగదోక ఇతురుదేవై మా మంచి సెరవులోనే ఏమి పానుల దొర.
ఇప్పుడు ఇప్పుడు ఆయనకు మనసు పడ్డది, ఆయన దేంది తీసుకురమ్మని చెప్తున్నది.
అవు సార్.
గిట్లా గంత ప్రేమ ఉన్నట్టే కానీ గిట్లా చేస్తే ఎట్లా కట్టం కదా పాపం.
ఇక అట్లా చేస్తారంటే ఇప్పుడు లోకం ఎట్లుంది కదా.
ఈగేది నెత్తురు గండు ఈమె గుండెలు అని అంటే గమ్మత్తు గమ్మత్తున్నది పాట. కాకపోతే అంటే ఆయన ఎటు పోవద్దు, ఆయన ఆమెతో ఉండాలని ఓ రకమైన ప్రేమ అన్నట్టు అది.
ఓ రకమైన ప్రేమ చూపించింది అన్నట్టు.
ఆహాహా. సరే అమ్మా, ఇంకొకటి మంచి జానపద గేయం వాడు.
కస్తూరి కలవల్ల కృష్ణుడెదురాయనమ్మ కృష్ణుడెదురాయనమ్మ, కస్తూరి కలవల్ల కృష్ణుడెదురాయనమ్మ కృష్ణుడెదురాయనమ్మ, పలువయ్యే గొలబామ పాలన్న వయ్యవమ్మ పాలన్న వయ్యవమ్మ, పాలులు మా ఇంట్లో ప్రాణ ప్రాణములయ్యా ప్రాణ ప్రాణములయ్యా, పెరుగొయ్యే గొలబామ పెరుగన్న వయ్యవమ్మ పెరుగన్న వయ్యవమ్మ, పెరుగులు మా ఇంట్లో పెద్దాలొక పొద్దయ్యా పెద్దాలొక పొద్దయ్యా, సీత్రివే గొలబామ లవ్ సీత్రి ఉన్నవమ్మ లవ్ సీత్రి ఉన్నవమ్మ, సిగురు సింతాకాయ మా సింతాగయలేదు మా సింతాగయలేదు.
అమ్మ మంచిగా ఉన్నది. అసలు మీరు ఏం పని చేస్తారవ్వా?
బిడి చేస్తాం, బిడిలు వేస్తాం.
బీడీలు చేస్తారు. బీడీలు చేసుకుంటేనే ఈ పాటలు నేర్చుకున్నారు. అంతకు చిన్నగా ఉన్నప్పుడు నేర్చుకున్నారు.
చిన్నగా ఉన్నప్పుడు వేస్తాం.
ఇప్పుడు కాముడు ఆడ పోయినప్పుడు ఆడ వాడతారు చూడు. ఇప్పుడు బాబు పేరు ఏంటిది?
రాముడు.
రాముల మీద ఒకటి కాముని పాట పాడు పాడు.
ఒక్క కీల గోజుమాలు ఒక్క మనీలో సామి ఒక్క మనీలో సామి, ఒక్క నేల బాలుడు నదారలిండో సామి నదారలిండో సామి, దరగ మీది దాది కొమ్మ దాసుకున్నడో సామి దాసుకున్నడో సామి, ఒక్క నేల బాలుని ఎవరెతుకునిరో సామి నేనెత్తుకోను సామి, రెండు కిలోల గోజుమాలు రెండే మనీలో సామి రెండే మనీలో సామి, రెండు నెలల బాలుని ఎవరెత్తుకునిరో సామి నేనెత్తుకోను సామి, దరిగ మీది దాది కొమ్మ దాసుకున్నడో సామి దాసుకున్నడో సామి, మూడు కిలోల గోజుమాలు ముడే మనీలో సామి ముడే మనీలో సామి, మూడు నెలల బాలుని ఎవరెత్తుకునిరో సామి నేనెత్తుకోను సామి, ఎర్రగూడ్ల సిటీ బట్ట ఎట్లాగా జమితావయ్యా, బరా నాకే మురేడమ్మ దని దారదగాలేదు, బరా నాకే మురేడమ్మ బరా నాకే మురేడమ్మ బరా నాకే మురేడమ్మ దని దారదగాలేదు, పచ్చగూడ్ల సిటీ బట్ట ఎట్లాగా జమితావయ్యా, పావుల పైసలిత్తా పౌసేరు బియ్యమిత్తా నా వాడకు రాకయ్యా ఓ రామ జోగులయ్యా నా వాడకు రాకయ్యా ఓ రామ జోగులయ్యా, పావుల పైసలల్లా పౌసేరు బియ్యమల్లా నీ వాడ నేను మరవాక పొల్ల రామలచ్చు నీ వాడ నేను మరవాక పొల్ల రామలచ్చు, ఆటాన పైసలు ఇత్తా వదసేరు బియ్యం ఇత్తా, నా వాడకు రాకయ్యా ఓ రామజోగులయ్యా, నా వాడకు రాకయ్యా ఓ రామజోగులయ్యా. వాటాన పైసలల్లా వదసేరు బియ్యం అల్లా, నా వా నీ వాడ నేను మరవాక పొల్ల రామలచ్చు, నీ నీ వాడ నేను మరవాక పొల్ల రామలచ్చు. చారాన పైసలిత్తా పౌసేరు బియ్యం ఇత్తా, నా వాడకు రాకయ్యా ఓ రామజోగులయ్యా, నా వాడకు రాకయ్యా ఓ రామ రామజోగులయ్యా.
చూసిర్రు కదా ఈ అవ్వ ఎసుంటి ఎసుంటి పాటలు పాడిందో. మరో వారం మరొకరితో కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన r telugu.